ఇవాళ నేను గన్స్ గడ్డల చట్నీ చేయాలనుకుంటున్నాను. అందుకని వీడియో తీసి మీ అందరికీ షేర్ చేయాలనుకున్నాను. ఇవి చూసారు కదా గన్స్ గడ్డలు. ఇవి నేను ఒక ఐదు అయితే తీసుకున్నాను. ఇవి ఐదు తీసుకొని దీనిపైన ఉన్న పొట్టంతా గీరేసుకోవాలన్నమాట. ఇలా గీరేసుకోవాలన్నమాట. నేను ఇలా గీరుకొని అయితే శుభ్రంగా కడుక్కోవాలి. నీళ్ళల్లో వేస్తున్నాను, నానతాయి కదా. శుభ్రంగా కడుక్కొని ఇలాగా మెత్తగా నూరుకున్న తర్వాత చింతపండు నానబెట్టుకున్నాం కదా ముందే, రెండు గుడిసెల చింతపండు అయితే సరిపోద్ది. ఇలా మెత్తగా నానబెట్టుకున్న చింతపండుని ఇత్తులు ఏమన్నా ఉంటే అందులో నలిగినప్పుడు పోతుందిలే కానీ కనిపించింది కదా, తీయాలి. నేనైతే తేజ మిరపకాయలే తీసుకున్నా, ఎందుకంటే టేస్ట్కి బాగుంటాయి. ఇందులో ఇత్తుంది. ఇట్లా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇలా మెత్తగా నూరేసుకున్నాక గనిసిగడ్డలు శుభ్రం క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా, పచ్చడి తాలింపుకైతే రెడీ చేసేసుకున్నాను అన్నీ. ఎండుమిరపకాయలు, తర్వాత తాలింపు గింజలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు. కళాయిలో అయితే నూనె పోసేసుకుందాం ఫ్రెండ్స్. మనకి కొంచెం నూనె మరింత పోసుకుంటే మంటున్నా కూడా కొంచెం కారం అనిపించినా కూడా తగ్గిపోద్ది అనమాట. ఆయిల్ వీటెక్కాక వీటెక్కి చేసాను. ఆయిల్ వీట్ వచ్చేసింది.